గ్రాడ్యుయేట్స్ యొక్క బంగారు భవిష్యత్తు కోసం ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలుపు కోరిన న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్. సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల నాయకుల సమక్షంలో పట్టభద్రుల ఎలక్షన్స్లో ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలుపు కోరిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి న్యాయవాది Kovuri Satyanarayana Goud Telangana industrial corporation chairman Shri Turpu Nirmala Jayaprakash Reddy గారిని ఘనంగా శాలువతో సన్మానించి విత్ డ్రా నామినేషన్ ఫామ్ను అందజేసిన సందర్భంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఒక ప్రకటనలో మాట్లాడుతూ, తెలంగాణ యూనివర్సిటీ సిద్దిపేట ఓయూపీజీ కాలేజీలో మరియు మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలలో గ్రాడ్యుయేట్స్ యొక్క పరిస్థితులు తెలియడానికి జిల్లాలలో గ్రాడ్యుయేట్స్ యొక్క పరిస్థితులు తినడానికి తిండి లేక, సరైన మౌలిక వసతులు లేక బాధపడుతున్న పట్టభద్రుల యోగక్షేమాల కోసం తేదీ పది ఫిబ్రవరి రోజున కరీంనగర్ జిల్లాలో స్వతంత్ర అభ్యర్థిగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పోటీ చేయుటకు నామినేషన్ విజయవంతంగా దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని దృష్టిలో ఉంచుకుని తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి నాయకత్వాన్ని దృష్టిలో ఉంచుకుని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని పట్టభద్రుల సంక్షేమం కోసం ఉపయోగించుటకు అహర్నిశలు పట్టభద్రుల సమస్యలు పరిష్కరించుటకు బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి న్యాయవాది కోవూరు సత్యనారాయణ గౌడ్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి గెలుపు కోసం విత్డ్రా చేసిన నామినేషన్ పత్రాన్ని Telangana industrial corporation chairman Shri Turpu Nirmala Jayaprakash Reddy గారికి అందజేశారు. ఈ సందర్భంలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల సమస్యలను పరిష్కరించేందుకు నాలుగు ఉమ్మడి జిల్లాల పర్యటన కొనసాగిస్తామని, అందుకు పట్టభద్రులు అందరూ ఏకతాటిపై ఐక్యతతో కాంగ్రెస్ పార్టీని బలపరిచి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎలక్షన్స్లో ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో Pyramid Party of India Medak parliament contested M P G Saigoud, M R P S ఉమ్మడి.